ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము దినఫలాలు, తారా చంద్రబలాలు మరియు వారశూలలు, ఘాత్వార వివరాలు, అలాగే ఈరోజు మంగళవారం రోజు ప్రత్యేకంగా ఆరాధించాల్సిన దైవం ఏమిటి, అలాగే ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము. ఈరోజు మంగళవారం అయింది. ఈరోజు సూర్యోదయము ఉదయం ఆరు గంటల రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రము ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు శుక్ల సప్తమి ఉదయం పదకొండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత అష్టమి వస్తుంది. రాత్రి పదకొండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది సప్తమి, తర్వాత అష్టమి. ఈరోజు అనురాధ నక్షత్రము రాత్రి ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు, ఆ తర్వాత జ్యేష్ఠ నక్షత్రం వస్తుంది. చంద్రరాశి వృశ్చిక రాశి, చంద్రుడు అనురాధ నక్షత్రం వృశ్చిక రాశిలో ఉంటుంది. ఈరోజు వర్జము ఉదయం మధ్యరాత్రి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల నుండి తెల్లవారుజామున మూడు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఇక రాహుకాలము మూడు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి నాలుగు యాభై వరకు. అలాగే అమృత గడియలు ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి పది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. యోగము వైద్యుతి ఈరోజు పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి విష్కంభ యోగము. కరణము ఈరోజు గరిజి గరిజ ఈరోజు ఉదయము పది ముప్పై తొమ్మిది వరకు ఉంటుంది. తర్వాత వణిజ ఈరోజు రాత్రి పదకొండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. సూర్యుడు సింహరాశిలో పదహారు ఆగస్టు నుంచి పదహారు సెప్టెంబర్ వరకు సంచరిస్తూ ఉంటాడు. పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రాత్రి ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాలకు కన్యారాశిలో ప్రవేశిస్తాడు. ఇక అశుభ సమయాల్లో గుళికా కాలాన్ని పరిశీలిస్తే పన్నెండు గంటల పదమూడు నిమిషాల నుంచి రాత్రి మధ్యాహ్నము ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. యమగండము ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషాల నుంచి పది గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. ఇవి ఈరోజు దినఫలాలు. ఇక ప్రయాణానికి వారసులు పరిశీలిస్తే ఉత్తర దిశకు ప్రయాణం చేయకూడదు. మంగళవారం ఉత్తర దిశగా ప్రయాణం చేయడం మంచిది కాదు. తూర్పు దిశగా ప్రయాణం చేస్తే ధనలాభం కాబట్టి తూర్పు వైపు ప్రయాణం చేస్తే మంచిది.
మంగళవారం ఉత్తర దిశ ప్రయాణం చేయవద్దన్నాం కాబట్టి మీరు కొద్దిగా తూర్పు వైపు అయిన పనులుంటే వెళ్ళి చూసుకొని వస్తూ వస్తూ మంగళవారం పనులు చూసుకుంటే మంచిది. దిశ వారసులు అవుతుంది కాబట్టి. లేదా మంగళవారమే తూర్పు వైపు దక్షిణ ఉత్తరం వైపు వెళ్ళాలనుకుంటే మాత్రం ఇంట్లో వచ్చి బయలుదేరి వెంటనే తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి ఉత్తరం వైపు వెళ్ళండి. లేదా ఇంట్లో వచ్చి బయలుదేరే ముందు బెల్లం కానీ ఏదైనా తీపి పదార్థం కానీ తిని బయలుదేరితే మీకు పోయి చోట పనులు సాఫీగా సాగుతాయి. ఏ దిశకు దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులకు అంటే ఒకరోజు రాత్రి నిద్రించే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు, ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చే ప్రయాణాలకు వర్తించదు. ఉద్యోగాల పని మీద ఎగ్జిక్యూటివ్ జాబ్ చేసేవాళ్ళు కొంత దూరం వెళ్ళి మా ఉదయమే వెళ్ళి సాయంత్రానికల్లా వస్తుంటారు, వాటికి వర్తించ వారు ఎవరికి వర్తించరు అన్నమాట. ఇక తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు రాత్రి ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు ఈ నక్షత్రం ఉంది కాబట్టి అను అనురాధ నక్షత్రం ఉంది కాబట్టి ఈరోజు పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర ఎవరికైతే నక్షత్రాలు అవుతాయో వారికి జన్మతార అవుతుంది. జన్మతార మంచిది కాదు, సూర్యుడు అధిపతి, ఇబ్బందులు వస్తాయి. ఏదైనా కప్ప తప్పనిసరి స్థితిలో పని చేయాలంటే మీరు ఆకుకూరలు దానం చేసి చేయండి. మీ నక్షత్రం ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి అయితే పరమైతార. పరమైతారలో కొంచెం కష్టం మీద పనులు పూర్తవుతాయి, ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి మీకు ఆర్థికంగా ఇబ్బందులు ఉండవు. కానీ కొంచెం ప్రయత్నించాల్సిన పరిస్థితి ఉంటుంది. అశ్విని, మఘ, మూల వారికి మిత్రతార కాబట్టి ఈరోజు బాగుంది, ఏ పనులైనా చేసుకోవచ్చు. అలాగే భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలకు నైతంతార కాబట్టి ఈ నక్షత్రాల వారికి ఈరోజు బాగాలేదు, ఎలాంటి పనులు చేయొద్దు, వాయిదా వేసుకోండి. అనవసరమైన ఖర్చులు, కష్టాలు, ప్రయాణాల ఇబ్బందులు, గొడవలు ఏదైనా పని ప్రారంభిస్తే లేదా పనుల మధ్యలో ఆగిపోయే పరిస్థితిలో వస్తుంది కాబట్టి తప్పని పరిస్థితిలో ఏదైనా శుభకార్యం చేయాల్సి వస్తే మాత్రం బంగారంతో కలిసిన కలిపిన నువ్వులను దానం చేయాల్సి ఉంటుంది. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి సాధనతారలో కార్యసిద్ధి, ఏ పని చేసినా లాభమే ఉంటుంది, అన్ని రకాలుగా బాగుంది. ఈరోజు చాలా శుభ శుభప్రదము. ఈరోజు మీరు వీసాలు అప్లై చేసుకోవచ్చు, కోర్టు కేసులకు అప్లై చేసుకోవచ్చు, అప్పులు వసూలు చేసుకోవచ్చు, విదేశాలకు వచ్చవచ్చు, వృత్తి ఉద్యోగాలకు, గవర్నమెంట్ జాబ్లకు అప్లై చేసుకుంటే మంచి తొందరగా జాబ్ వస్తుంది. అలాగే మీ నక్షత్రం రోహిణి హస్త శ్రవణం అయిందనుకోండి, ప్రత్యక్తారు ప్రత్యక్తారులో కూడా అంత వ్యతిరేకత ఉంటుంది కాబట్టి ఏ పని చేయకూడదు. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి, ప్రయాణాల్లో ఇబ్బందులు వస్తాయి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాల్సి వస్తే మాత్రం ఉప్పు దానం చేసి చేయండి. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాల వారికి క్షేమతార అవుతుంది.
క్షేమతారలో అంతా బాగుంటుంది. ఏ పనులైనా చేసుకోవచ్చు వీరు. రియల్ ఎస్టేట్ వాళ్ళకు కానీ, ప్లాట్స్ కొనడానికి కానీ, రిజిస్ట్రేషన్లకు కానీ, వాహన కొనుగోలు చేస్తే ఇంకా బాగుంటుంది. ఈరోజు ప్రయాణాలకు కూడా బాగుంటుంది. శస్త్రచికిత్సలకు బాగుంటుంది, ఆపరేషన్ చేయించుకోవడానికి. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాల వారికి విపత్తార అవుతుంది కాబట్టి వీరికి కూడా ఈరోజు బాగాలేదు, ఎలాంటి పనులు చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో ఏదైనా శుభకార్యం చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి. ఇక పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు సంపత్తార అవుతుంది. సంపత్తారలో అంటే ఈరోజు బాగుందన్నమాట వీరికి. ఎలాంటి ఆర్థికమైన పనులే కాకుండా ఏ పనులు చేసుకున్నా కూడా చాలా బాగుంటుందని కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. అలా ఈరోజు అయిపోతుంది ఇవి. ఇక ఈరోజు రాత్రి ఎనిమిది గంటల ఐదు నిమిషాల నుంచి అనురాధ జ్యేష్ఠ నక్షత్రం వస్తుంది. ఆశ్లేష జ్యేష్ఠ వారికి రేవతి జన్మతార అవుతుంది కాబట్టి బాగుండదు. ఏదైనా ఆకుకూరలు దానం చేసి చేసుకుంటే సరిపోతుంది. అశ్విని మఘ మూలానికి పరమైతే అవుతుంది. కొంత ప్రయత్నంతో పనులు సాగుతాయి, ధనలాభం ఉంటుంది. భరణి పుబ్బ పూర్వాషాఢ మిత్రతార కాబట్టి ఏ పని చేసుకున్నా బాగుంటుంది, బాగుంది. అలాగే కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నైతుంతార కాబట్టి ఏ పని చేసుకున్నా ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. తప్పనిసరి చేయాలంటే నువ్వులతో కూడా బంగారాన్ని దానం చేసి చేయాల్సి ఉంటుంది. రోహిణి హస్త శ్రవణం వారికి సాధంతార. సాధంతారంటే అన్ని కార్యసిద్ధి, ఏ పని చేసుకు అన్ని రకాలుగా బాగుంటుంది మీకు కార్యసిద్ధి. మృగశిర చిత్త ధనిష్టాక్షర ప్రత్యక్తార ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. తప్పనిసరి లేని పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్ర క్షేమతార కాబట్టి క్షేమతారలో చాలా అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. శస్త్రచికిత్సలకు బాగుంటుంది, వాహన కొనుగోళ్ళకు ఇంకా బాగుంటుంది, ప్రయాణాలకు బాగుంటుంది, క్షేమకరం. పునర్వసు విశాఖ పూర్వభద్రలో విపత్తార కాబట్టి ఏ పని చేసినా ఇబ్బందులు వస్తాయి, ప్రయాణాలులో ప్రమాదాలు, అలాగే చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి. రాహు అధిపతి కాబట్టి గొడవలు ఏర్పడతాయి చేసే పనులు ప్రారంభిస్తే కాబట్టి బెల్లం దానం చేసి చేయాల్సి శుభకార్యం చేయాల్సి వస్తే మాత్రం. పుష్యమి అనురాధ ఉత్తర భద్రానికి సంపత్తార అవుతుంది. సంపత్తార అంటే శుభప్రదము, ఏ పనైనా చేసుకోవచ్చు. ధన విషయం ధన విషయంలో ఇబ్బందులు, ధన విషయమే కాకుండా ఏ రకమైన పనులైనా చేసుకోవచ్చు. ఈరోజు బాగుంటుంది సంపత్తార. ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే వృషభ మిథున కర్కాటక కన్య తుల వృశ్చిక మకర కుంభ మరియు మేషరాశి వారికి చంద్రబలం బాగుంది. మేషరాశి వారికి అష్టమ చంద్రుడు, సింహరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యాలకు ప్రయాణాలు దూర ప్రయాణాలకు మంచిది కాదు. ఘాత్వారాన్ని పరిశీలిస్తే ఈరోజు మంగళవారం మకర రాశికి ఘాతవారం అవుతుంది. ఘాతవారం రోజు కొత్త వస్త్రాలు ధరించడం కానీ, కొత్త వస్త్రాలు కొనడం కానీ, ఆభరణాలు ధరించడం కొనడము మరియు వాహనాలు కొనడము ధరించడము, గృహప్రవేశాలు చేయడము, దూర ప్రయాణాలు చేయడం మొదలైనవి చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో ఇంట్లోంచి బయలుదేరాల్సి వస్తే భోజనం చేసి ఆహారం తీసుకొని బయలుదేరండి. ఇక ఈరోజు మంగళవారం కాబట్టి జపం చేయాల్సిన స్తోత్రం ఏంటంటే నవగ్రహ శ్లోకంలోని ధరణి గర్భ సంభూత విద్యుత్కాంతి సమబ్రహ్మ కుమారం శక్తి హస్తంతో మంగళ ప్రణవం అనే స్తోత్రాన్ని కానీ, భూమిపుత్ర మహాతయ జగదాం ఉష్టికృతి అర్ధ పీడ మర్తి కుజ అనే నవగ్రహ పీడ స్తోత్రాన్ని కానీ ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం పారాయణ చేసుకున్న అధిక శుభఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఎవరికైతే కుజదోషం ఉందో, సర్పదోషాలు ఉన్నాయో, వివాహాలు ఆలస్యం అవుతున్నాయో, సంతానం కలగడం లేదో, కోర్టు గొడవలు ఉన్నాయో, శత్రువుల వల్ల ఇబ్బందులు ఉన్నాయో, భూతగాదాలు ఉన్నాయో, వీరంతా కూడా సుబ్రహ్మణ్య స్వామికి ఆరు మంగళవారాలు కనుక మీరు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటే ఆరో మంగళవారం పూర్తయిన వెంటనే మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది, మీ సమస్యలన్నీ తీరుతాయి. నమ్మకంతో భక్తితో ప్రయత్నించుకోండి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నాయనుకోండి, ఎవరైనా మనస్పర్ధలు, భార్య నా మాట వినలేదని, భర్త లేదా భర్త మా మా భార్యనేమో భర్త నా మాట వినలేదని అని చెప్పుకుంటుంటారు చాలామంది. అలాంటి వారంతా కూడా ప్రతి మంగళవారము ఒక ఎనిమిది తొమ్మిది మంగళవారాలు లేదా ఐదు మంగళవారాలు, ఆరు కానీ ఐదు కానీ తొమ్మిది మంగళవారాలు కానీ మీ వీలుని బట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి ఉదయం స్నానం చేసిన తర్వాత అక్కడ గుడి ఎదురుగానే కర్పూరం తీసుకోండి. కర్పూరము ఊతుకడ్డీలు తీసుకొని వెళ్ళి గుడిలోకి వెళ్ళి ఇవ్వగలిగితే ప్రతి వారం కొబ్బరికాయ కూడా ఇవ్వ ఇవ్వచ్చు. కానీ కంప కర్పూరం మాత్రం కంపల్సరీ. ముద్ద కర్పూరం తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి మామూలు కర్పూరం కాకుండా తీసుకెళ్ళి ఆ గుడిలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలోని పూజారికి ఇచ్చి మీ గోత్రనామాలతో మీ భార్యాభర్తల పేరు మీద అర్చన చేయమని చెప్పండి. అర్చన చేసిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకొని ఆశీర్వా ఆయన యొక్క పూజారి ఆశీర్వాదం తీసుకొని వచ్చి ప్రదక్షిణాలు చేయండి. ఒక తొమ్మిది కానీ ఆరు కానీ ప్రదక్షిణాలు చేయండి. చేసి కొద్దిసేపు గుళ్ళో కూర్చొని ఇంటికి తిరగాలి. ఇట్లా ఒక ఐదు కానీ ఆరు కానీ తొమ్మిది మంగళవారాలు కానీ చేయండి. చేసిన వెంటనే మీకు మీ భర్త మీ మాట కానీ భార్య కానీ మీ మాట వినడము, మీకు విలువ ఇవ్వడము, ఒకరికొకరు అర్థం చేసుకోవడము, మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి. ఇది ప్రాక్టికల్గా నేను ఒక ఇద్దరు ముగ్గురికి చెప్పాను, చేసి చూశారు. చేసిన వాళ్ళు వచ్చి చెప్పిన తర్వాతనే నేను మీకు చెప్తున్నాను ఈ ప్రక్రియను. తప్పకుండా చేసి చూడండి, తప్పకుండా మీకు మీ సమస్యకు పరిష్కారం వస్తుంది. శుభమస్తు.